అందరికీ నమస్కారాలు. నేను జె శ్యామ్ సుందర్రావు, హైదరాబాద్ పార్లమెంటు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలు బరిలో ఉన్నాను. మీ అందరి ఆశీర్వాదము, మీ అందరి అభిమానము, మీ అందరి ఓటు నాకు ఎంతైనా అవసరము. నేను ప్రత్యేకంగా ఈ ఎలక్షన్లో నిలబడడానికి కారణం ఏంటంటే, నేను ఇంచుమించు అన్ని పార్టీలలో కూడా పనిచేశాను. కానీ నాకు నా యొక్క నాలో ఉన్నటువంటి నాలోని ఉన్నటువంటి భావనలు జనాలకు అందించేలా ఉండాలి అని ఒక సంకల్పంతో నేను స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను.
సరి అయిన గుర్తింపు దొరకలేదు.
ఎందుకంటే ఈరోజు జనాలకు కావలసింది విద్య, వైద్యం, తర్వాత ఉపాధి. ఈ మూడు చాలా ముఖ్యమైనవి. దీ దీనివల్లనే మరి జనాలలోని అందరూ ప్రశాంతంగా పనిచేసుకుంటూ ఆరోగ్యంగా, తర్వాత విద్యావంతులై ఆర్థికంగా మంచి ఒక పరిపుష్టితను కలిగినటువంటి ప్రజలుగా తయారవుతారు. ఎప్పుడైతే ఈ విధంగా జనాలు మంచిగా ఉంటారో వాళ్ళందరూ కృషి వల్ల దేశం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే దృఢమైన సంకల్పము, నమ్మకము నాలోనే ఉంది. అందుకని నేను ఎంచుకున్నది ముఖ్యమైనటువంటివి ఏంటివంటే free education, free health care for all, corruption free. అసలు ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే ఎవడైనా సరే మనుషులను ప్రాణాలు తీసేటో తీసేటటువంటి వ్యక్తిత్వం గలవాలని నేను గ్రహిస్తాను. ఎందుకంటే ఆర్థికంగా ఎప్పుడైతే దేశాన్ని కానీ కొల్లగొడతారో ఆ ఆర్థికమైనటువంటి స్కామ్ల వల్ల దేశ అభివృద్ధి కుంటుపడుతుంది, ఉపాధి కుంటుపడుతుంది, తర్వాత మనకు ఎన్నో రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకని ఈ కరప్షన్ అనేది ఉండకూడదు దేశంలో. ఇది ఒక పెద్ద దయ్యం లాంటిది, ఇది ఒక భూతం లాంటిది. దీన్ని అనుసరించే వాళ్ళను కఠినంగా శిక్షించాలని నేను ప్రజల ద్వారా ప్రజలందరినీ కోరుతున్నా. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్, పిల్లలకు ఈరోజు చదువుకునే పిల్లలు ఎంతోమంది దేశ విదేశాలకు వెళ్ళిపోతున్నారు. మన దగ్గర ఎంప్లాయ్మెంట్ సరిగా ఇయ్యలేక వాళ్ళను సరి అయిన డిజైన్ చేసి వాళ్ళ ద్వారా మనము ప్రొడక్షన్ పెంచుకొని ప్రపంచంలోని నలుమూలలైనటువంటి ప్రాంతాలకు పంపేటటువంటి టెక్నాలజీ, తర్వాత మానవ వనరులు, యువ వనరులు ఉన్నటువంటి దేశం మన దేశం. మన దేశం వేరే దేశాలకు పోయి అక్కడ ఆ దేశాల కోసం పనిచేస్తూ, డబ్బు కోసం పనిచేస్తూ, ఆ దేశ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు మన యువత అంతా కూడా. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. నెక్స్ట్ వచ్చేసి జస్టిస్. ఈ న్యాయ వ్యవస్థలో కూడా ఎన్నో మార్పులు రావాలి. అందరికీ న్యాయ వ్యవస్థ ఉన్నటువంటి న్యాయాధికారులందరికీ కూడా నేను శిర వంచి శిరస్సు వంచి నమస్కరి నమస్కరిస్తున్నా. తక్షణమే ఎవరు అన్యాయం చేస్తారో, ఎవరు దుర్మార్గం చేస్తారో వాళ్ళను ఎంత త్వరగా త్వరితగా శిక్షించి వాళ్ళను శిక్షించబడితేనే మిగతా వాళ్లకు ధైర్యం వస్తుంది, మిగతా వాళ్ళు తప్పు చెయ్యరు. అది ఒకటి విషయం. రెండవది వచ్చేసి మనము ఆర్థికంగా ఏ దేశం అభివృద్ధి చెంది ఉంటుందో ఆ దేశమే ప్రపంచాన్ని శాసిస్తుంది. అందుకని ఈ రోజుల్లో మన దేశం జనాభాలో అత్యధికంగా ఉంది, ఆర్థికంగా కూడా అన్ని దేశాల కన్నా మించి ఉండాలని నా యొక్క అభిప్రాయం. మన యొక్క శక్తి యుక్తులను మనము ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచంలో అన్ని దేశాల కన్నా జనాభా సాంద్రత ఎక్కువ ఉన్న దేశం భారతదేశం. అందుకని మంచి లీడర్లు ఉండాలి, మంచి అధికారులు ఉండాలి, పనిచేసే యువతను సరి అయిన గాడిలో పెట్టే అవసరం ఎంతైనా ఉంది. పిల్లలకు ఉద్యోగాలు లేక ఆ రోడ్ల మీద రకరకాల డ్రగ్స్ కానీ అవి కానీ చెడు అలవాట్లకు బానిసలై జీవితంలో సెట్ కాక వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ ఇబ్బందులన్నీ ఒకరిని ఇద్దరిని చూపించినంత మాత్రాన కాదు, అట్టడుగులో ఉన్నటువంటి వాళ్ళ సైతం కూడా పైకి తీసుకొచ్చే యోచన, దాన్ని కార్యాచరణ రూపొందించే బాధ్యత మన ప్రభుత్వం మీద, మన అందరి మీద ఉంది. మనమందరము భారతీయులం, మనమందరము అన్నదమ్ములం. మనం భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ మతాలు, వాళ్ళ వాళ్ళ కులాలు గౌరవించుకోవాలి, గౌరవించబడాలి. అంతేకాని దుష్మని పెంచుకోకూడదు. ఎందుకు అంటే మన దేశ రక్షణ కోసం ఈరోజు ఎంతోమంది సైనికులు రక్షణ కోసము భారతదేశం సరిహద్దుల్లో పనిచేస్తున్నారు. మరి అట్లాంటి వాళ్ళు దేశం రక్షణ చేసినప్పుడు మనమందరం కూడా మన రక్షణ కోసం మనమందరము కలిసిమెలిసి ఉండడం ఎంతైనా అవసరం. దీని ద్వారా మీ అందరికీ మరొకసారి విన్నపం చేయడం ఏమనగా, నాకు బేబీ వాకర్ అనే symbol Election Commission of India కేటాయించింది. కాబట్టి ఈ బేబీ వాకర్కి ఓటేసి మరి నన్ను గెలిపించే ప్రయత్నం చేయాలని ఆశిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. మరియు మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఓ ఓటు అడుగుతున్నాను. ఓటింగ్ తే నా సీరియల్ నెంబర్లు, బ్యాలెట్ నెంబర్, సీరియల్ నెంబర్ ఇరవై ఎనిమిది. మరి పోలింగ్ తేదీ వచ్చేసి పదమూడు ఐదు ఇరవై రెండు వేల ఇరవై ఇరవై నాలుగు.
మీ అందరికి కూడా పేరు పేరున పెద్దవాళ్ళకు కానీ చిన్నవాళ్ళకు కానీ అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు, అన్నలకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ మార్పు రావాలి. ఈ మార్పు కోసం మీరందరూ నాంది పలకాలి. మీ అందరి మార్పే దేశ మార్పు, మీ అందరి మార్పే మన పిల్లల భవిష్యత్తు అని ఆశిస్తున్నాను. మీ అందరు దయచేసి మీరందరూ నా మాటలు తప్పుగా అర్థం చేసుకోకుండా దయచేసి నన్ను అభి ఆదరించి అభిమానించి ఓటేయవలసిందిగా కోరుతూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్, జై హైదరాబాద్. నమస్తే, నమస్తే, నమస్తే.